హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ తుఫానికి మొక్కలన్నీ పాడైపోయినాయండి. కూరగాయ మొక్కలు, పూల మొక్కలు బాగున్నాయి. చూడండి, ఇది చిక్కుడు పందిరి. ఈ చిక్కుడుకి బొచ్చు పురుగు మాత్రం ఫుల్లుగా ఉందండి. ఇవాళే నీమ్ ఆయిల్ స్ప్రే చేశా. ఇవి కూడా చిక్కుడేనండి, చెట్టు చిక్కుడు. మొత్తం ఆకుల్ని తినేసాయండి ఈ వర్షానికి. మేము పైకి వచ్చినప్పుడల్లా పురుగుల్ని తీస్తూనే ఉంటాము, అయినా కానీ వస్తూనే ఉన్నాయి అవి. ఈరోజు మాత్రం బాగా ఎండొచ్చిందండి. మొక్కలన్నిటికీ నీమ్ ఆయిల్ స్ప్రే చేసాము, చిక్కుడు మొక్కలన్నిటికీ. చూడండి ఎంత బాగా ఉన్నాయో ఇంతకుముందు, ఇప్పుడు ఎలా ఉన్నాయో చూడండి. మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలన్నా ఒకటే వర్షం కదండి, అందుకని వదిలేసాము. వర్షాలు తగ్గిన తర్వాత నీమ్ ఆయిల్ స్ప్రే చేసాము. ఇంకా చూడాలండి కోలుకుంటాయో లేదో ఈ చిక్కుడు మొక్కలు. పందిరి చిక్కుడు కూడా తినేసినాయండి పురుగులు ఆకులన్నీ. ఇంకా నాలుగు రోజులు పోయిన తర్వాత మళ్ళీ స్ప్రే చేద్దాము. ట్రై చేయడమేనండి మనం. ఇవి వంగ మొక్కలు. వంగ మొక్కలకు కూడా స్ప్రే చేసామండి. చూడండి అసలు ఎంత పురుగుందో, అన్నీ చచ్చిపోయాయండి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే. ఈ వర్షాలకి అన్ని రకాల పురుగులు వచ్చేసాయండి కూరగాయ మొక్కలకి. బెండ మొక్కలు మాత్రం చాలా బాగున్నాయండి. బెండ మొక్కలకి ఏ పురుగు పట్టలేదు, బెండకాయలు బాగా వస్తున్నాయి. మునగ కూడా బాగుందండి, పిందెలు కూడా వచ్చాయి. ఇవి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా పర్వాలేదండి, బాగానే ఉంది. బీరపాదు చూసారా, మొత్తం పోయిందండి గాలికి. ఈ బీరపాదులు మాత్రం తీసేయాల్సిందే. ఇవి కొలియస్ కొమ్మలండి. కొలియస్ మొక్క మొత్తం ఇరిగిపోయినాయి కొమ్మలన్నీ. మళ్ళీ కొన్ని కొమ్మలు నాటాను, కొన్ని ఎండిపోయినాయి.
చెప్పాను కదండి, మళ్ళీ గార్డెన్ బాగుండాలి అంటే కొంచెం టైం పడుతుంది. ఈ పురుగులన్నీ పోవాలి. టమాటా మొక్కలు బాగున్నాయండి, చూడండి మొక్కంతా పూత వచ్చేసింది. పిందెలు పూత పిందెలతో ఉన్నాయండి టమాటా మొక్కలు. ఇవి కాయలండి టమాటాలు, ఇంకా పండల. టమాటా మొక్కల వరకు బాగున్నాయి. వంగ మొక్కలు, చిక్కుడు మొక్కలు బాగా దెబ్బతిన్నాయండి. బీరపాదు ఇవి ఇంతవరకు పోయాయి. ఇంకా మనం స్ప్రే చేద్దామండి, ఏదో ఒకటి లిక్విడ్ స్ప్రే చేస్తే బాగానే ఉంటాయి. మనం ఈరోజు శంకు పూల మొక్క, వెర్బెనా పూల మొక్క నాటుదాము మన గార్డెన్లో. ఈరోజు రెండు రకాల పూల మొక్కలు నాటుకుందాము. ఒకటి శంకు పూలండి, ఇది మన గార్డెన్లో కొత్త మొక్క, మన గార్డెన్లో లేదు. ఇది వెర్బెనా అండి, వెర్బెనా కూడా నాటుదాము. ఈ మొక్క అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంతవరకు నాకు దొరకలేదు ఈ మొక్క, ఇప్పుడే తెలిసిన వాళ్ళు ఇచ్చారు ఈ మొక్కని. ఇదేమో మన గార్డెన్లో ఉందండి, బుజ్జి గార్డెన్లో, అది తీసుకొచ్చి నాటుతున్నాను. ఈ పూలు కూడా చాలా బాగుంటాయండి. వెర్బెనా మన గార్డెన్లో ఉన్నా కూడా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈరోజు మనం ఈ రెండు రకాల పూల మొక్కల్ని నాటుదాము. ఫస్ట్ శంకు పూల మొక్క నాటుదాము. మట్టి లూజ్ చేద్దాము. మనకి మట్టి ఇంపార్టెంట్ అండి. మొక్క నిండా పూలు రావాలి అంటే మట్టి మంచిగా కలుపుకోవాలి, అన్ని రకాలు వేయాలి మట్టిలో, అప్పుడు మొక్క నిండా పూలు వస్తాయి ఏ పూల మొక్క నాటినా కానీ. దీనిలో శంకు పూల మొక్క నాటుదాము. కొంచెం పెద్దదైందనుకోండి, పెద్ద కుండీలో నాటుదాము. మనం మొక్కను బట్టి కుండీ పెట్టాలండి. ఒక్కొక్కటి వస్తుందండి మన గార్డెన్లోకి కొత్త మొక్క. నాకు పూల మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. పూల మొక్కలు ఉంటేనే గార్డెన్ అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందుకని ఎక్కువ నేను పూల మొక్కలు నాటుతుంటాను.
పెట్టేస్తున్నానండి మొక్కని. పడితే వర్షం పడుతుందండి, లేదంటే ఫుల్ ఎండ వస్తుంది మాకు. ఎండ రావాలండి, మొక్కలు కూడా బాగుంటాయి. ఇప్పటిదాకా వర్షమే కదండి. మట్టి కూడా తడిగా ఉంది చూడండి, అసలు ఆరలేదు. కొంచెం వాటర్ ఇచ్చినా కానీ సరిపోతుంది. ఒక మొక్క నాటానండి, శంకుపూల మొక్క. ఈ పువ్వుల్ని టీలో కూడా వాడతారంటండి. ఈ పువ్వులతో టీ తాగితే చాలా హెల్దీ అంట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ టబ్బులో నాటుతున్నానండి వెర్బెనా. ఆల్రెడీ వంద రూపాయల టబ్బులో ఉంది, ఇంకొక టబ్బులో కూడా నాటుతున్నాను. రెండుంటే ఒకటి పోయినా ఒకటి ఉంటుందండి మన దగ్గర మొక్క. ఈ వెర్బెనాకి వేలు ఉండాల్సిన పని లేదండి, కొమ్మేసినా కానీ బతుకుతుంది. ఇంకా వేలుంటే డౌటే ఉండదండి, కన్ఫామ్గా బతుకుతుంది. నాటుతున్నా మొక్కని, నాటేసాను వెర్బెనాని. ఈ కొమ్మ ఒకటి డల్లుగా ఉందండి. సరే, మనం మూడు మొక్కలు నాటాము, వేళ్ళు వచ్చినవి మూడిట్లో ఒకటేం బతుకుతుంది. నాటేసానండి మొక్కల్ని. ఇంకా కొంచెం వాటర్ ఇస్తే సరిపోతుంది, లైట్గా ఇద్దాము. మట్టి అంతా తడిగానే ఉంది.
మొక్కలకి వాటర్ కూడా ఇచ్చానండి. ఈ మొక్క కింద పడకుండా మనం ఒక పుల్ల సహాయం తీసుకుందామండి. ఇలా పెట్టేద్దాము ఒక పుల్లని, ఇలా పెట్టేద్దాము. ఈ కర్రకి పెట్టేద్దామండి మొక్కని. కర్ర కాదులేండి, ఇది పుల్ల. కొంచెం బుషీగా పెరిగిన దాకా ఇలా పెట్టేద్దాము. ఫ్లవర్ మాత్రం చాలా అందంగా ఉందండి. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. చాలా హెల్దీ అంటండి టీ. ఈ ఫ్లవర్స్తో తయారు చేసుకుని మనం తాగితే రోజు చాలా హెల్దీ అంట. ఈ మొక్క పెద్ద అయిన తర్వాత ఫ్లవర్స్ వచ్చాక నేను కూడా ట్రై చేస్తానండి. ఇప్పుడు కొన్ని పూల మొక్కలకి మనం మట్టిని లూజ్ చేద్దాము. ఇది రెడ్ మిల్లీ అండి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి మొగ్గలు. మనం మట్టిని లూజ్ చేస్తే మొక్క హెల్దీగా ఉంటుందండి. అప్పుడప్పుడు మొక్కలకి మట్టిని లూజ్ చేయాలి. ఇలా చుట్టూ లూజ్ చేస్తే మొక్క హెల్దీగా పెరుగుతుందండి. మొక్క నిండా మొగ్గలు వచ్చి పూలు వస్తాయి. ఇది టెక్సాస్ అండి. ఈ మొక్క కూడా లూజ్ చేస్తున్నా. అట్లా మట్టిని కదిలిస్తే మొక్క హెల్దీగా ఉంటుందండి. చుట్టూ కదిలించాలి. వింకాకి లూజ్ చేస్తున్నానండి. చూడండి, మొక్క నిండా ఉన్నాయి పూలు. ఇది పింక్ కలర్ చుక్కమల్లండి. ఈ మొక్క కూడా లూజ్ చేస్తున్నా. మొక్క మాత్రం చూడటానికి అందంగా ఉంటుందండి. పువ్వులు కూడా బాగుంటాయి. ఇది గన్నేరు, బాగా పూస్తుందండి పూలు. గన్నేరు మొక్క కూడా లూజ్ చేస్తున్నా మట్టిని. అప్పుడప్పుడు కొన్ని కొన్ని మొక్కలకి లూజ్ చేస్తూ ఉండాలండి మనం గార్డెన్లోకి వచ్చినప్పుడల్లా. అప్పుడు మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఇంకా లాస్ట్ అండి, ఈ మొక్కకు లూజ్ చేసి కిందకి వెళ్దాము.
ఇది కంపల్సరీ అండి పూల మొక్కలకు కానీ ఏ మొక్కలకైనా మట్టిని లూజ్ చేయడం. ఇండోర్ ప్లాంట్స్కి కానీ పూల మొక్కలకు కానీ ఇలా మట్టి లూజ్ చేస్తే మొక్క హెల్దీగా పెరిగి మొక్క నిండా పూలు వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. మొక్క కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనం గార్డెన్లోకి వచ్చినా కానీ మనకి చాలా హ్యాపీ అనిపిస్తుందండి మొక్క నిండా పూలు ఉంటే.